మొక్కలు బుషీగా రావడానికి, గ్రీనరీ ఎక్కువ స్ప్రెడ్ చేయడానికి, లైక్ ఆకులు అనేవి ముడత పడిపోవడం జరుగుతూ ఉంటాయి. సో అటువంటి ప్రాబ్లం అనేది మన పూల మొక్కలకి రాకుండా ఆకులు అనేవి చాలా పెద్ద సైజులో మొగ్గలు మంచిగా గుత్తులు గుత్తులుగా వచ్చిన ప్రతి స్టెమ్ అనేది హెల్దీగా రావడానికి ఈరోజైతే ఒక జస్ట్ చిన్న ముక్క ఇంగ్రీడియంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఆ ఇంగ్రీడియంట్ యూజెస్ ఏంటి అనేది, ప్లస్ మన పూల మొక్కలకి ఎటువంటి పెస్ట్ అటాకింగ్ లేకుండా మొక్కలు హెల్దీగా గ్రోత్ అవ్వడానికి 2 in 1 ఫర్టిలైజర్లా ఇటు పెస్టిసైడ్గా పెస్ట్ని పూర్తిగా దూరం చేసే విధంగా పూల మొక్కలు హెల్దీగా గ్రోత్ అవ్వడానికి ఎక్కువ గ్రీనరీ, ఎక్కువ బుషీనెస్ అండ్ ఎక్కువ మొగ్గలు అనేవి స్టార్ట్ అవ్వడానికి హెల్ప్ అయ్యే ఫర్టిలైజర్ కమ్ పెస్టిసైడ్ అనేది టాపిక్గా మీ ముందుకు తీసుకొచ్చేసాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. మనము ఈ ఫర్టిలైజర్ కమ్ పెస్టిసైడ్ గురించి మాట్లాడుకునే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియోని లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి మన వీడియోస్ని వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సరేనా? సో బేసిక్గా మీరు ఇక్కడ చూస్తున్న ప్లాంట్ వచ్చేసి మనం స్టెమ్స్తో గ్రో చేసిన ప్లాంట్ ఇది. జస్ట్ చాలా చాలా చిన్న స్టెమ్, మీరు ఇది చూస్తున్నారు కదా, చాలా చిన్న స్టెమ్. దీన్ని నేను లైవ్లో వేయడం జరిగింది. అండ్ ఇప్పుడు దీని యొక్క గ్రోత్ అనేది మీరు చూస్తున్నారు. సో ఈ గ్రోత్కి కారణం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏదైతే వెజిటేబుల్ వేస్టేజెస్తో ప్రిపేర్ చేసే ఫర్టిలైజర్స్ ప్లస్ వెజిటేబుల్ వేస్టేజెస్ని పూర్తిగా మట్టి భాగంలో కలుపుకునే విధానం అనేది, దీనివల్ల ఇంత సక్సెస్ అనేది రావడం జరిగింది. అండ్ ప్రతి మొక్క మనకి సక్సెస్ అవుతుంది అంటే రీజన్ ఇదే. అండ్ ప్లస్ కొమ్మలు ఎక్కువగా మంచి హెల్దీగా గ్రోత్ అవ్వడం అయితే జరుగుతున్నాయి. మనకి ఇక్కడ మొగ్గలు కూడా స్టార్ట్ అయిపోయాయి, సరేనా? సో జస్ట్ దీని గురించి చెప్పడానికి ఫస్ట్ నేను వీడియోలో చెప్పడం జరుగుతుంది. సో ఫస్ట్ కొంచెం చూడడం, స్కిప్ చేయడం అలా జరుగుతూ ఉంటుంది కదా, ఓకేనా? సో ఇప్పుడు మన పూల మొక్కలకి సంబంధించి ఆ మొగ్గలు అనేవి హెల్దీగా స్టార్ట్ అవ్వడానికి మీరు ప్రజెంట్ వీడియోలో చూస్తున్నారు, ప్రతి మొక్క భాగానికి మొగ్గలు అనేవి అందంగా హెల్దీగా స్టార్ట్ అవుతున్నాయి. అదే ప్రాసెస్లో ఎక్కువ బుషీనెస్ కూడా మీరు చూడడం జరుగుతుంది. ప్రతిరోజు ఫ్లవరింగ్ అయితే ఉండడం జరుగుతుంది. సో నెక్స్ట్ వచ్చేది మనకి సమ్మర్ కాబట్టి ఇప్పుడు ఫెబ్ మంత్లో మనం మన మొక్కలకి ఇవ్వవలసిన ఫర్టిలైజర్ అనేది కంపల్సరిగా ఇచ్చేయాలి. సో ఫెబ్ స్టార్టింగ్లోనే నేను మీకు ఈ ఫర్టిలైజర్ గురించి చెప్పడం జరుగుతుంది. అండ్ ప్రీవియస్ వీడియోస్లో కూడా ఈ ఫర్టిలైజర్ గురించి నేను షేర్ చేస్తున్నాను. సో ఆ ఫర్టిలైజర్ ఎలా ప్రిపేర్ చేస్తారు ఏంటి అనేది టోటల్ ప్రాసెస్ చూసుకుందాము. దాని తర్వాత మన ఫ్లవర్స్ అనేవి ఎంత అద్భుతంగా ఉన్నాయి చూసేసుకుందాం, సరేనా? ఫర్టిలైజర్ తయారు చేయడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇక్కడ వచ్చేసి 1 లీటర్ ఆఫ్ వాటర్ తీసేసుకున్నాను. జస్ట్ ఒక చిన్న ముక్క ఇంగువ అండి. ఇది గడ్డ కట్టిన ఇంగువ, నార్మల్ టైం ఉన్న ఇంగువే. సో చాలామంది టైం అయిపోయిన ఇంగువ యూటిలైజ్ చేయడం జరుగుతుంది. సో నేనేం అలా ఏం చేయట్లేదు. ఇది జస్ట్ గడ్డ కట్టిన ఇంగువ 5 గ్రామ్స్ తీసేసుకున్నాను. దీన్ని 1 లీటర్ ఆఫ్ వాటర్లో పూర్తిగా మిక్స్ చేసేసుకుందాము. సో ఇలా మనం పెట్టేసి 3 అవర్స్ వరకు మనం పక్కన పెట్టుకోవాలి. ఇది టోటల్గా గడ్డ కట్టింది కాబట్టి ఈ వాటర్ మొత్తంలో కలిసిపోవడానికి టైం తీసుకుంటుంది. సో కాబట్టి మనం దీన్ని 3 గంటల పాటు పక్కన పెట్టేస్తున్నాను నేను. ఒకసారి ఇలా కలిపి వేయండి. ఇంగువ మన పూల మొక్కలకి సంబంధించి హెల్దీగా గ్రోత్ అవ్వడానికి ఉపయోగపడిద్ది. ఎప్పుడైతే మొగ్గలు రావడం లేదు అండ్ మొగ్గలు అనేవి రాలిపోతున్నాయి, ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు కూడా ఇంగువ ఫర్టిలైజర్ ఇచ్చినప్పుడు చాలా మంచిగా వర్క్ అవుతుంది. పెస్ట్ అటాకింగ్ ఎక్కువగా పేనుబంక, మిల్లీ బగ్స్ ఇవి రెండే మన పూల మొక్కలకి ఎక్కువ ప్రాబ్లం అనేది ఇస్తూ ఉండడం జరుగుతుంది. ఈ రెండిటిని మనం దూరం చేసుకోవాలనుకుంటే ఇంగువ చాలా మంచిగా ఉపయోగపడిద్ది. దీనికి సంబంధించి ప్రీవియస్ వీడియో అనేది ఒకటి షేర్ చేశాను, ఛానల్ని విజిట్ చేసి చూడండి. ప్లస్ ఇంకొకటి మనము మజ్జిగతో పాటు ఇంగువ ద్రావణం కూడా ఇచ్చేసుకోవచ్చు. సో నేను ఇక్కడ ఈ ద్రావణంని 3 అవర్స్ ముందే ప్రిపేర్ చేసి పెట్టాను. సో ఇది ఎలా ప్రిపేర్ చేయాలి అనేది మీకు ఈ వీడియోలో షేర్ చేశాను. సో దీన్ని పక్కన పెట్టేసుకుందాము. దాని తర్వాత ఇది 3 గంటల ముందు మనం ప్రిపేర్ చేసుకున్న ద్రావణాన్ని ఇక్కడ 5 లీటర్ల నార్మల్ వాటర్లో కలిపేసేసుకుందాము.
ఒక్కసారి మిక్స్ చేసేసుకుందాము. ఇలా రెడీ అయిన వాటర్ని ప్రతి ఒక్క మొక్కకి కూడా ఇచ్చేసుకోవచ్చు. అన్ని రకాల పూల మొక్కలకి ఇవ్వచ్చు. వీటి వల్ల మొగ్గలు అనేవి ఫాస్ట్గా స్టార్ట్ అవ్వడానికి, వచ్చిన ప్రతి మొగ్గ హెల్దీగా గ్రోత్ అవ్వడానికి చాలా మంచి ఛాన్సెస్ అనేవి ఉంటాయి. సో ఈ వాటర్ని షవర్ ప్రాసెస్ చేయొచ్చు అండ్ స్ప్రే ప్రాసెస్ చేయొచ్చు. దీన్ని ఫిబ్రవరి మంత్లో ఒక్కసారి ఇవ్వండి స్టార్టింగ్లో. చిన్న కుండీకే స్టెమ్స్ మీరు చూడొచ్చు. అండ్ మొగ్గలు ప్రతి స్టెమ్కి కూడా మొగ్గలు అనేవి ఎంత హెల్దీగా స్టార్ట్ అయి ఉన్నాయి. మీరు ఇక్కడ చిన్న కుండీ చూడొచ్చు, చాలా చిన్న కుండీ ఇది, చూసారా? మొక్క మీరు చూడొచ్చు ఎంత బుషీగా పెరిగింది. ఇలా మనం అన్ని మొక్కలకి వాటరింగ్ చేసుకుందాము. మీరు ప్రతి కుండీలో కిచెన్ వేస్టేజెస్ అనేది చూడొచ్చు. ప్లస్ ఇవి న్యూగా స్టార్ట్ అవుతున్న చిగుళ్ళు. మీరు తప్పకుండా ఈ ఇంగువ ద్రావణాన్ని వెంటనే ఇచ్చేసేయండి. మీకు పెస్ట్ ప్రాబ్లం ఉన్నా కానివ్వండి, దీంతో పూర్తిగా తొలగించుకోవచ్చు. పెస్ట్ అనేది ఒక్కసారి మీకు తొలగకపోయినట్లయితే ఆ ఫర్టిలైజర్ని, సారీ, ఆ పెస్టిసైడ్ని మీరు కంపల్సరీగా 2 డేస్కి ఒకసారి యూటిలైజ్ చేయాల్సిందే, సరేనా? సో పెస్ట్ మనం పూర్తిగా దూరం చేసుకున్నప్పుడు మాత్రమే పూల మొక్కలు అనేవి హెల్దీగా స్టార్ట్ అవ్వడం జరుగుతాయి. అండ్ పువ్వులు కూడా పెద్ద సైజులో వచ్చేస్తాయి, ఇలా మీరు వీడియోలో చూస్తున్న విధంగా. ప్లస్ చాలామంది ఒక్కసారి పెస్టిసైడ్ని కానివ్వండి, ఒక్కసారి ఫెర్టిలైజర్ని కానివ్వండి యూటిలైజ్ చేసి దానివల్ల యూజ్ ఉండడం లేదనేసి వదిలేస్తున్నారు. సో అలా వదలకండి. ఏదైతే మన పూల మొక్కకి ఎక్కువ పెస్ట్ అటాకింగ్ ఉందనుకోండి, దాన్ని మనము ఒక్క వాష్లోనే దూరం చేసుకోలేము. కొంచెం.